హాయ్ ఆల్, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో ఇక ఈ సంక్రాంతి కూడా మన అన్ని స్టోర్స్ లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ అయితే బల్క్ క్వాంటిటీ స్టాక్ అయితే తీసుకొని వచ్చినాము. తక్కువ ప్రైస్ లో కేవలం 11,999 లో అయితే ఒక ల్యాప్టాప్ అయితే తీసుకొని వచ్చినామండి. కేవలం 12,000 రూపాయలకి అయితే ఇస్తున్నాం. Lenovo AMD 9th generation, condition కూడా చూసుకోవచ్చు మీరు, బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉంటుంది. 15.6 ఇంచెస్ స్క్రీన్ అయితే ఉంటుందండి. నమ్ లాక్ కీప్యాడ్ కూడా ఉంటుంది. 8 GB DDR4 RAM ఉంది, 256 GB SSD ఉంది, Windows 10 original operating system అయితే ఉందండి. సో కేవలం 12,000 రూపాయలకైతే ఇస్తున్నాం. సో ఎవరికైతే నీడ్ ఉందో తొందరగా విజిట్ చేసి అయితే పర్చేజ్ చేసుకోండి. అన్ని స్టోర్స్ లో కూడా క్వాంటిటీ అయితే అవైలబుల్ గా ఉంది. సో అలానే ఇక ఇంకొక మోడల్ వచ్చేసి, ఇది కూడా చాలా మంది ఫేవరెట్ మోడల్. చాలా స్లిమ్ ఉంటది, చాలా లైట్ వెయిట్ అయితే ఉంటది. సో ఇక కాన్ఫిగరేషన్ విషయానికి వస్తే, Core i7 sixth generation, 8 GB RAM ఉంటుంది, 256 GB SSD ఉంటుంది, 14.1 inches full HD screen అయితే ఉందండి. కేవలం 17,999కి మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. సో ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. నియర్ బై ఉన్న వాళ్ళైతే తొందరగా విజిట్ చేసి అయితే పర్చేజ్ చేసుకోండి. అట్లనే ఇక డెల్లో కూడా 5400 మేము ఎప్పుడు చెప్తా ఉంటాం, చాలా మంది ఫేవరెట్ మోడల్. మన స్టోర్ లో కూడా ఎక్కువ సేల్ అయ్యే మోడల్. బ్రాండ్ న్యూ కండిషన్ లో బల్క్ క్వాంటిటీ స్టాక్ అయితే తీసుకొని వచ్చినాము, మీరు చూసుకోవచ్చు. సో ఇక దీని కాన్ఫిగరేషన్ విషయానికి వస్తే, Core i5 eighth generation, 8 GB RAM ఉంటుంది, 256 GB SSD ఉంటుంది, 14.1 inches full HD screen ఉంటుంది, Windows 10 original operating system ఉంటుంది. విండోస్ 11 కూడా ఫ్రీ అప్డేట్ అయితే చేసుకోవచ్చు అండి. ఇది కూడా కేవలము 18,999 అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం. కేవలం 19,000కి ఇస్తున్నాం. మీరు ఏ స్టోర్లో కంపేర్ చేసుకున్నా కూడా ఇటువంటి ప్రైస్ అయితే లేదు. చాలా మంది చాలా రకాల ప్రైస్ డ్రాప్లు, డిస్కౌంట్లు, స్క్రాచ్ కార్డులు, స్టూడెంట్ డిస్కౌంట్లు ఎన్ని పెట్టినా సరే మేము ఇస్తున్న 19,000 అయితే ఏ స్టోర్లో కూడా అయితే లేదు. అట్లనే ఇక హెచ్పి ఎలైట్ బుక్లో మీరు చూసుకుంటే, ఇవి కూడా బల్క్ క్వాంటిటీ స్టాక్ ఉన్నాయండి. అన్ని స్టోర్స్లో కూడా చాలా హ్యూజ్ క్వాంటిటీ స్టాక్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కండిషన్ కూడా మీరు చూసుకుంటే కొత్త ల్యాప్టాప్ ఏ విధంగా ఉంటుందో సేమ్ అలాంటి కండిషన్లో అయితే తీసుకొని వచ్చినాము. ఇక కాన్ఫిగరేషన్ విషయానికి వస్తే, HP EliteBook 840 G6, i5 eighth generation, 8 GB RAM ఉంది, 256 GB SSD ఉంది, 14.1 inches touch screen ఉందండి. సో ఇక అన్ని స్టోర్స్ లో కూడా అయితే క్వాంటిటీ అయితే అవైలబుల్ గా ఉంది. ఇవే కాకుండా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ చాలా తక్కువ ప్రైస్ అయితే మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. సో నీడ్ ఉన్న వాళ్ళైతే మనకి వాట్సాప్ లో హాయ్ అని పింగ్ చేస్తే మన దగ్గర ఉన్న లిస్ట్ అయితే వాళ్ళకైతే షేర్ చేయడం జరుగుతుంది. అలానే ఇక గ్యారంటీ గురించి మాట్లాడుకుంటే, రైట్ now మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేనంత హై గ్యారంటీ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం అండి. సో వన్ ఇయర్ వరకు మదర్ బోర్డ్కి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనం అయితే రీప్లేస్మెంట్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం. అట్లనే వన్ ఇయర్ వరకు ర్యామ్ ప్రాబ్లం ఉన్నా, ఎస్ఎస్డి ప్రాబ్లం ఉన్నా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అయితే మనం రీప్లేస్మెంట్ అయితే ఇస్తున్నాం. లైఫ్ టైం ఫ్రీ సర్వీస్ కూడా మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం అండి. సో ఓఎస్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, లూజ్ కాంటాక్ట్ ఇష్యూస్ కావచ్చు, ఎనీ ఇష్యూ సర్వీస్లో అయిపోయేంత వరకు ఎటువంటి చార్జెస్ లేకుండా మనమైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. అలానే ఇక ప్రతి ల్యాప్టాప్ పర్చేస్ తో పాటుగా ఒక వైర్లెస్ మౌస్ అయితే మనం ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. ఒక బ్యాగ్ కూడా మనమైతే ఫ్రీగా ఇస్తున్నాం అండి. ఒక బ్రాండ్ న్యూ చార్జర్ కూడా మనం అయితే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. సో మన స్టోర్స్ అయితే మీ అందరికీ తెలుసు, ఎస్ఆర్ నగర్, దిల్సుఖ్ నగర్, కేపీహెచ్బిలో ఉన్నాయి. అలాగే అవుట్ ఆఫ్ హైదరాబాద్ అయితే వైజాగ్, విజయవాడ, బెంగళూరులో కూడా మన స్టోర్స్ అయితే ఉన్నాయండి. సో నియర్ బై ఉన్న వాళ్ళు నియర్ బై స్టోర్స్కి అయితే విజిట్ చేయండి, పర్చేజ్ చేసుకోండి. సో ఏ స్టోర్లో పర్చేజ్ చేసినా సరే, ఏ స్టోర్కి విజిట్ చేసినా వారంటీని అయితే అవైల్ చేసుకోవచ్చు అండి. So all over India free delivery కూడా ఉంది. దాని ద్వారా కూడా మీరు అయితే పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. సో ఇక ఫైనల్గా చెప్పేది ఏంటంటే, Rainbow Systems అంటే ఇక్కడ అన్ని ల్యాప్టాప్స్లో చాలా తక్కువ ప్రైస్కి ఎక్కువ వారంటీతో అయితే దొరుకుతాయి. సో ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం అయితే మన రెయిన్బో సిస్టమ్ ఛానల్ అయితే ఫాలో చేయండి.